సర్వ సృష్టికర్త అయిన దేవాది దేవుడు మనుషులందరూ సృజించాడు. ఈ భూమిని, చెట్లను, ఫలములను. ఇది చూడండి, ఇక్కడ పరిశుద్ధ గ్రంథం బైబిల్లో కూడా ఊరికి చెప్పి వినిపిస్తున్నా, ఎందుకంటే చదువు రాకుండా ఉన్న దానికే కదమ్మా.
నాకు చదువు రాదులే.
ఇప్పుడు చూడండి, ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. అది మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుడు వెలుగును పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. మరియు దేవుడు జలముల మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలమును వేరుపరచునుగాకని ఆజ్ఞ ఇచ్చెను. దేవుడు ఆ విశాలము చేసి ఆ విశాలము క్రింద జలములను, ఆ విశాలం మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలగగా ఏమి రెండవ దినమాయెను. దానికి ఇప్పుడు ఏం పెట్టాడు? ఆకాశం అని పేరు పెట్టాడు. దీనికి భూమి అని పేరు పెట్టాడు. నిన్ను నన్ను కలుగజేసింది కూడా దేవుడే. ఇక్కడ చూడండి, ఈ 28వ వచనం చూడండి. ఇక్కడ మంచి మాట అంటున్నాడు ఆయన.
అవు.
ఇదో 26వ వచనములో, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పురుగులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుని స్వరూపమందు నరుని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు ఇలా చేసిన ఈ సృష్టి గురించి ఎవరైనా చెప్పారా? నిజంగా చెప్పు, ఒక్క మాట నిదానం పడు. నీ 60 70 ఇప్పుడు 50 సంవత్సరాలు లేవా నీకు? 50-60 సంవత్సరాలు లేవా? ఈ 56 ఈ 50 సంవత్సరాల్లో నీ పొట్ట కొరకే జీవించావు. కూటి కొరకు కోటి విద్యలు చేయాల్సింది తప్పదు. తెల్లారితే రెక్కాడితే డొక్కాడదు. అలాగా కానీ సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడని, ఆ దేవుడు నీ వెనక ఉన్నాడని, నీకు తల్లి గర్భంలో నిర్మాణము చేశాడని, ఆ నిర్మాణము 9 నెలలు ముక్కు, కన్ను, కాలు, చెవి, ఇలా నోరు, ఇలా కండ్లు, ఈ మెదుడు, ఇలా అవయవాలన్నీ చేసింది దేవుడే కదా. ఈ భూమి మీద వచ్చి మనం ఏం చేశామంటే మరి చిన్న బిడ్డగా మొదలుకొని యవ్వన ప్రాయం వరకు నడిచాము. చిన్న పిల్లప్పుడు తల్లిదండ్రులు కాపలా, యవ్వన ప్రాయంలో ఇష్టానుసారమైన జీవితము, ఆ తర్వాత పెళ్ళైన తర్వాత ఒక జీవితము, ఆ తర్వాత వృద్ధాప్య స్థితిలో కొడుకు కోడల మధ్యన ఉండాల. ఇలాగ 60-70 సంవత్సరాలు ముగించిన తర్వాత మనిషి ఖచ్చితంగా చచ్చిపోతాడా, ఇక్కడనే ఉంటాడా చెప్పు? చనిపోతారు కదా. నీ కళ్ళ ముందర ఎంతమంది చనిపోయారు? మరి దేవుడు నిన్ను ఆకాశం కలగజేసి, భూమి కలగజేసి, నక్షత్రాలు కలగజేసి, నింగి, నేల, నీరు, నిప్పు, గాలి సమస్తం కలగజేసిన దేవుడి గురించి ఏ రోజైనా ఆలోచన చేశావా?
ఆలోచన చేయడం లేదు. కూటి కొరకు కోటి విద్యలు పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తున్నాం. అందుకే మనిషి ఈ శరీరం కోసము చేయరాని తప్పు చేశాడు. అనేకమైన పాపములు నోటి ద్వారా, కంటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా ఇలాగ పాపము చేసి పాపం వలన వచ్చు జీతం మరణం అని చూడండి దేవుని వాక్యం. నా మాటలు కాదు, కావాలంటే చూడండి పరిశుద్ధ గ్రంథం బైబిల్. ఒక మాట ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చారు తెలుసా? 2024 సంవత్సరాల క్రితం ఈ పరలోకం నుండి ఈ భూమి మీద వచ్చే సర్వమానవాళి కోసం ఆయన తన పరిశుద్ధమైన రక్తం చిందించాడు. మన కాలు చేతులు చేసిన పాపం వలన ఆయన కాలు చేతులు మేకులు కొట్టబడ్డాయి. మన తలంపు చేసిన పాపం వలన ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం, మన దేహమంతా చేసిన పాపం వలన ఆయన దేహమంతా మళ్ళీ ముళ్ళ కొళ్ళ చేత చీల్చబడింది. ఎందుకు? ఆయన మరణిస్తే కూడా తిరిగి లేస్తాడు. మనం మరణిస్తే పాతాళం అగ్నిగుండం ఉంది. మన పెద్దలు చెప్పేవారు కదా, ఒక మనిషి మంచి కార్యాలు చేస్తే స్వర్గలోకం, చెడ్డ కార్యాలు చేస్తే నరకం. చెప్పేవాళ్ళ లేదా?
నరకమే.
అటువంటిప్పుడు ఈ నరకం తప్పించుకోవడానికి యేసు ప్రభు మార్గమై ఉన్నాడు. విను, రెండు మాటలే. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. పాప స్థితిలో ఉంది మానవ కోటంత. అందుకే తన పరిశుద్ధమైన రక్తం, తన యవ్వన రక్తం చిందించి మరణించి సమాధి చేయబడి శిలువలో మరణించి ఆయన మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసుక్రీస్తు ప్రభు నిన్న నేడు నిరంతరం ఉన్నవాడు, మొదటివాడు, కడపటివాడు, అల్ఫా ఓమేగా, ఆది అంతమై ఉన్నాడు. పెద్దమ్మ, నీ పేరు పేరు?
లచ్చిందే, లచ్చిందే.
లక్ష్మీదేవి పెద్దమ్మ. ఏం చేయాలి నాయనా, ఇంత చెప్పావు కదా, నేనేం చేయాలా? మోక్షరాజ్యం చేర్చుకోవాలని నేనేం చేయాలా? నెయ్యి అమ్మి ఇస్తే పోతుందా? లేకుంటే నా ఆస్తులన్నీ నా వెండి బంగారం ఇస్తే పోతుందా? నీ వెండి వద్దు, నీ బంగారం వద్దు, నీ నెయ్యి వద్దు, ఏమి వద్దు, కానీ నీ విరిగి నలిగిన హృదయం చేత ప్రభువా పాపినైనా నన్ను క్షమించు. ఏమన్నాడు ఆయన? రెండే మాటలు. ఇప్పుడు డాక్టర్ దగ్గర పోతే, సార్ నాకు దగ్గుంది దగ్గుంది అంటే, మరి ఏమేమి తింటున్నావమ్మా? దగ్గు వస్తువులు, ఏమి ఐస్ క్రీమ్ తినొద్దు, అవి చల్ల చల్ల వస్తువులు తినొద్దు, కొద్ది వేడి నీళ్ళే తాగు, నీ దగ్గు పోతుంది అంటాడు కదా. ఆయన చెప్పిన మాట వింటావా లేదా? దగ్గు పోగొట్టుకోవాలి. నీ పాపం పోగొట్టుకోవాలంటే ఏం చేయాలా? పాపినైనా నన్ను క్షమించు ప్రభువా, అంతే అని ఏది చెప్పు. ప్రభువా, ప్రభువా పాపినైనా చెప్పు, పాపినైనా నన్ను క్షమించు నాయన.
పాపినాయన నన్ను సేవించు దేవా.
దేవా, నేను బాల్యము, యవ్వనము, ఈ నడిప్రాయము, ఈ వృద్ధాప్య స్థితిలో నన్ను ఉంచావు నాయన. నీ పరలోక రాజ్యం నాకు కూడా దయచేయి నాయన. అంతే కోరుకుని దేవుడు ఏం కోరుకోలేదు.
ఏం లేదు,
దేవుడు పులిహోర, దద్దోజనం, పాయసం, అరిసెలు, గారెలు, బూరెలు తినడు. అది తింటే నీవు తినాలా?
పైకే
ఎవరికైనా పంచి పెడితే వాళ్ళు తింటారు. కానీ నీ ఆత్మ చేత ఆయన స్తుతించాలి. దేవుడు ఆత్మ కనుక నీలో ఉన్న ఆత్మ కూడా, లక్ష్మీదేవి అనే ఆత్మ, దానియేలు అనే ఆత్మ, ఇలాగా అనేకమైన మనుషుల ఆత్మ అంతా దేవునిదే. ఆ ఆత్మల కొరకే యేసుప్రభు వచ్చింది. కులానికి మార్చడానికి, మతానికి మార్చడం రాలేదు. నీ కులం ఎంతవరకు మార్చుకోవద్దు, నీ మతం ఎంతవరకు మార్చుకోవద్దు.
పైకాడి.
ఇది తీసుకో, నీ గురించే నా సువార్త పత్రిక, నా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. నీ కొరకు ప్రార్థన చేస్తా. కళ్ళు మూసుకో, చిన్న ప్రార్థన చేస్తాను నీ కొరకు.